అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో ఎంతో హెల్త్ఫుల్ అయిన వీడియో చూపిస్తున్నానండి. ఎముకలను దృఢంగా చేయడానికి, విరిగిన ఎముకలను అతికించడానికి, కీళ్ళ సందుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించి కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు తగ్గించడానికి చాలా మంచిగా ఉపయోగపడే నల్లేరు కాడలతో పొడి ఎలా, కారం పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది ఇది. లేతగా ఉన్న నల్లేరు కాడలు తీసుకొని వాటిపైన నార తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక రెండు గంటల పాటు గాలారనివ్వాలండి, తడిపోనివ్వాలి. మనం పౌడర్ రెడీ చేసుకుంటున్నాం కదా, పచ్చడికైతే ఇలాగే కడుక్కొని వేసుకోవచ్చు. అలాగే వీటిని కట్ కట్ చేసేటప్పుడు చేతులకు ఆయిల్ కానీ గ్లౌజెస్ కానీ వేసుకొని కట్ చేసుకోవాలి, లేదంటే దురద పెడుతుంది. ఆ తర్వాత బాండ్లీ పెట్టుకొని, ఇదిగో బాండ్లీ వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకొని ఒక పది పదిహేను వరకు మెంతులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇవి వేగడానికి కనీసం ఎయిట్ మినిట్స్ అన్నా పడుతుంది. అప్పుడే చక్కగా లోపలుండి పప్పులన్నీ వేగుతాయి. ఆ తర్వాత కారానికి తగినట్టుగా ఒక పది పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత ఒక నేను పది పదిహేను వరకు మిరియాలు వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, చలికాలం కదా మిరియాలు వేసుకుంటే బాగుంటుందని వేసుకుంటున్నాను. మిరియాలు కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. నువ్వులండి, నేను ఇక్కడ నల్ల నువ్వులు వాడుతున్నాను, మీకు అందుబాటులో ఉన్నాయి వేసుకోండి, తెల్ల అయినా పర్లేదు. రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ వీటన్నిటిని కూడా నిదానంగా వేయించుకోవాలి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకో టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం నల్లేరు కాడలు శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి చక్కగా వేగేలా చూసుకోవాలి. పర్ఫెక్ట్గా వేగలేదనుకోండి, ఈ పొడి తినేటప్పుడు గొంతులో దురద పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా వేయించుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఇందులోకి. అలాగే ఒక రెండు మూడు రెక్కల వరకు చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసి ఒక్కసారి కలుపుకొని చల్లారనివ్వాలి, పూర్తిగా దీన్ని చల్లారనివ్వాలి. ఇంతకుముందు మనం చల్లారబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే పౌడర్ రెడీ చేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వీటిని. ఇందులో నల్లేరు కాడలు యాడ్ చేయట్లేదండి, నేను ముందుగా వీటిని పప్పులన్నింటినీ ఫైన్గా పౌడర్ చేస్తున్నాను. ఇప్పుడు నల్లేరు కాడలు, వెల్లుల్లిపాయలు, చింతపండు ఉంది కదా, దాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవి వేసుకున్న తర్వాత మెత్తగా ఫైన్గా పౌడర్ రెడీ చేసుకోవాలండి. ఇదిగో ఇలా పౌడర్ రెడీ చేసుకోవాలండి, మెత్తగా పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముద్దలు ముద్దలుగా అనిపిస్తుంది వేడి మీద కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత పొడి పొడిగా అవుతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో దాచుకుంటే చక్కగా రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. రోజు మొదటి రెండు ముద్దలు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ పౌడర్ వేసుకొని తింటే చాలా బాగా పనిచేస్తుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.